మీరు చూస్తున్నారు Telangana Samachar.
కరీంనగర్ జిల్లా తెలంగాణ చౌక్లో జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ మరియు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర అసెంబ్లీ మొదటి బడ్జెట్ కేటాయింపులోనే 8,000 కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ కుల గణన తీర్మానం చేయడం వెనుక అపార కృషి చేసిన తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా మరియు నియోజకవర్గ కార్యకర్తలు దీనిలో పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ ప్రజా గొంతుక, తెలంగాణ ఉద్యమ వీరుడు బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ కుల జన గణనకు సంబంధించినటువంటి తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న సందర్భంగా ఒక బీసీ ముద్దు బిడ్డగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి ఈరోజు జిల్లా బీసీ సెల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర జిల్లా బీసీ రెండు ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేసినాం. ఎన్నో సంవత్సరాలుగా, గత 10 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ ఇప్పటి వరకు బీసీలకు సంబంధించినటువంటి ఏ అంశం మీద కూడా దాట వేసే ధోరణి తప్ప ఇప్పటి వరకు చేసిన దాఖలు ఏది లేదని, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి దశలోనే బీసీ కుల జనగణనకు సంబంధించినటువంటి అంశాన్ని చేపట్టడం అనేది నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ ముద్దు బిడ్డ కూడా గర్వించదగ్గవలసినటువంటి విషయం. అదేవిధంగా అప్పుడు తెలంగాణ కోసం, ఈరోజు బీసీల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ ముద్దు బిడ్డ కూడా ముందుకెళ్తాడని, అదేవిధంగా బడ్జెట్లో కూడా 8,000 కోట్ల రూపాయలను మనకు శాంక్షన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రికి పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా మేము ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో బీసీల యొక్క అభ్యున్నతి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే ఉంటుంది. వచ్చే ఎంపీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా జిల్లా బీసీసీఎల్ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్.